ఈ ధనుర్మాసంలో ఏమండి కొన్ని చేయకూడని పనులు ఉన్నాయట కదా, ఏమిటి అవి అంటే కాటుక పెట్టుకోకూడదు అని చెప్పి, అదేవిధంగా పువ్వులు ధరించకూడదు. అంటే మరి ఆడవాళ్ళు ముత్తైదులు పువ్వులు పెట్టుకోవాలని ఒక్క పువ్వే మనం పెట్టుకోవాలి. ఏదైతే భగవంతుడికి సమర్పించామో దాన్ని ప్రసాదంగా తీసుకుని ఒక్క పువ్వే పెట్టుకోవాలి. పువ్వులు మొత్తం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను స్వామి కైంకర్యానికే. అదేవిధంగా అలంకరణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను అమ్మవారికే అని, అందుకని చెప్పి ఈ మాసంలో ఇటువంటి నియమాలన్నీ కూడాను చెప్పటం జరిగింది. మరి ఆహార నియమాలను కూడాను ఏవో చెప్పారు కదండి, ఏమి తీసుకోవాలి ఏమి తీసుకోకూడదు అని అంటే ఆహార నియమాలలో కూడాను మనకి ఈ క్షారగుణంతో కూడుకున్నటువంటి పదార్థాలను తీసుకోవాలని గతంలో చెప్పుకున్నాం. అంటే ఈ క్షారగుణంతో ఉన్నటువంటి పదార్థాలను తీసుకోవాలి, కానీ కొన్ని పదార్థాలని తీసుకోకూడదు మన ఆహారంలో అని చెప్తారు. అవి ఏమిటి అంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మీగడ ఇత్యాదులన్నీ కూడా మనం స్వీకరించకూడదు. అన్నీ కూడాను స్వామికే. అంటే ఎప్పుడైతే స్వామికి కైంకర్యం చేస్తామో, నివేదన చేస్తామో, ఆ నివేదన చేసిన తర్వాత దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. అంతేకాని కేవలం మనకి మాత్రమే మనము అనునిత్యము మిగతా రోజుల్లో ఏ విధంగా అయితే ఆహార పదార్థాలలో మనము మిగతా ఇట్లా నెయ్యి ఇత్యాదులన్నీ కూడా వాడుతూ ఉంటామో అట్లా కాకుండా ఇవి వర్జించాలి ఈ మాసంలో అని చెప్పి చెప్తారు. అంటే చూడండి, ఈ ఋతువుకు సంబంధించినటువంటి దాన్ని ఆహారంలో కూడా పెడుతూ ఉంటారని నేను గతంలో కూడా చాలాసార్లు చెప్తూ వచ్చాను. అందుకని కానీ ఈ ప్రసాదాల్లో కూడాను మనకి బాలభోగం దగ్గర నుంచి మొదలయ్యి మధ్యాహ్నము, సాయంత్రము మూడు వేళ, ముఖ్యంగా ఉదయం పూట చేసేటటువంటి బాలభోగం అనేటటువంటి నివేదనని నైవేద్యం పెట్టి పిల్లలందరికీ కూడాను పంచుతూ ఉంటారన్నమాట. ఈ నియమాలను పాటించాలి. అదేవిధంగా తెల్లవారుజామునే లేచి స్నానం చేయాలి. మనకి కార్తీక మాసంలో అయితే కనుక తెల్లవారుజామునే లేచి స్నానం చేస్తాము. అప్పుడు కార్తీక మాసానికి స్నానానికి, దానానికి, ఉపవాసానికి కూడా చెప్పారు కదా. అయితే కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేసి దీపారాధన చేసి పూజ చేసుకుని వదిలి అట్లా కాదు. ఇప్పుడు ఈ మాసంలో ఏంటంటే తల మీద పోసుకోవాల్సిన పని ఏం లేదు, మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది. వారానికి ఒకసారి ఏదో ఒక అలవాటు ఉంటుంది కదా, ఏదో కొందరు గురువారం, శుక్రవారం, శనివారం వారి వారి అలవాటుని ప్రకారంగా వారానికి ఒక్కసారి తల మీద తలంటి పోసుకొని మిగతా రోజుల్లో మామూలుగా స్నానం చేసి, అయితే తెల్లవారుజామున ఎప్పుడైతే మనం లేచి స్నానం చేసి పూజ దీపారాధన చేసేస్తామో, దీపారాధన చేసి పూజ చేసుకోవాలి వెను వెంటనే. అంటే సూర్యోదయానికి పూర్వమే మన పూజాధికాలన్నీ కూడాను పూర్తి అవ్వాలి. అది ఈ మాసంలో ఉన్నటువంటి విశిష్టత, ఈ మాసంలో చేయవలసినటువంటి పనులు అన్నమాట. ధనుర్మాసంలో చేయవలసినటువంటివి ముఖ్యమైనటువంటివి గొబ్బెమ్మలు ఇత్యాదులన్నీ కూడాను అనునిత్యము ఎప్పుడైతే మనం నెలపడతామో ఈ నెల పట్టినప్పటి నుంచి మళ్ళా మనకి సంక్రాంతి పండగ అయిపోయి కనుమ వరకు కూడా ప్రతిరోజు కూడా ముగ్గులు అన్ని పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటారు కదా. అదేవిధంగా గంగిరెద్దులని ఇవన్నీ కూడా మనకి ప్రాంతాలను బట్టి అని అంటే ఇది ఎక్కువగా ఒకప్పుడు ఆంధ్ర ప్రాంతంలోనే ఉండేది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు మొత్తం కూడా జరుపుకుంటున్నాం మనం. ఈ గొబ్బెమ్మలు పెట్టుకోవటం, అదేవిధంగా ముగ్గులు వేసుకోవటం, ఇవన్నీ కూడాను మన సంప్రదాయాలకు చిహ్నాలు. వాటిని ఎప్పుడూ కూడా మనం వదలకూడదు. ఎందుకని ఆడవాళ్ళకి ఎందుకంటే ఇంత పెద్ద రోజు వేసేట్టుగా రెండు గీతలో రెండు చుక్కలో పెట్టి వేసేయచ్చు కదా అని అంటే ఎందుకు చెప్పారంటే ఇది ఒక రకమైనటువంటి వ్యాయామం ఉంటుందన్నమాట. అంటే ఎక్సర్సైజ్ కింద అనమాట చెప్పటం జరిగింది ఈ ముగ్గులు. అందుకని ఈ ముగ్గులు వేయటం, ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టమన్నారు. ఈ గొబ్బెమ్మలు చూడండి, పెద్ద గొబ్బెమ్మ ఒకటి, చిన్న గొబ్బెమ్మ ఒకటి అనమాట. ఆ చుట్టూ అంటే ఈ మధ్యలో ఉన్నటువంటిది గోదాదేవి, చుట్టూ కూడా పెడతాం కదా, అవన్నీ ఎవరంటే గోపబాలికలు అని చెప్పి గోపికలు అనమాట చుట్టూ ఉన్నటువంటివి. అందుకు ప్రత్యేకగా మనం ఈ గొబ్బెమ్మల్ని కూడాను పెడుతూ ఉంటాము. ఇంకా కృష్ణుడి యొక్క ఆరాధనను కూడాను ఈ మాసంలో విశేషంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ తులసి దళాలతో గనక కృష్ణుణ్ణి ఆరాధిస్తే మనకి ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు, మనోభిష్టాలన్నీ కూడాను సిద్ధిస్తాయి. ఇది ధనుర్మాసం యొక్క విశిష్టత.